నమో బుద్ధాయ. కుషీనార రాక. బుద్ధుడు కొద్ది దూరం నడవగానే అతనికి విశ్రాంతి అవసరం అనిపించింది. దారి పక్కనే ఉన్న ఒక చెట్టు కిందకి వెళ్ళి కూర్చొని ఆనందంతో ఇలా అన్నారు. ఆనంద, ఆ రెండు వరుసల చీవరాన్ని పరచు, కాసేపు విశ్రమిస్తాను అన్నారు. అలాగే అంటూ ఆనందుడు ఆ చెట్టు కింద చీవరాన్ని పరిచాడు. తథాగతుడు పరిచిన ఆ ఆసనంపై కూర్చున్నాడు. అలా కూర్చున్న ఆనందంతో, ఆనంద, దప్పికగా ఉంది, నీళ్లు తాగాలి, కొద్దిగా నీరు తీసుకురా అన్నారు. కుశుద్ధ అను పేరు గల నది ఇక్కడికి సమీపంలోనే ఉంది. అందులోని నీరు స్వచ్ఛమైంది, నిర్మలమైంది. ఆ నదిలోకి వెళ్ళడం సులభం కనుక మీరు దయచేసి అక్కడికి వస్తే నీళ్లు కూడా తాగవచ్చు, ముఖం కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బావిలోని నీరు అంతగా బాగాలేదు అన్నాడు. తథాగతుడి శరీరం ఎంత దుర్బలంగా ఉందంటే ఆ నది వరకు వెళ్ళలేక బావి నీటినే తీసుకురమ్మని అన్నారు. ఆనందుడు అలాగే అని నీరు తీసుకొని తథాగతునికి ఆ నీటిని తాగించాడు. ఆ తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకొని భిక్షు సంఘంతో పాటు కుకుద్ద నదికి చేరుకొని ఆ నదిలో స్నానం చేసి అవతల ఒడ్డుకు వెళ్ళి మామిడి తోట దిశగా పయనించారు. అక్కడికి చేరుకొని మళ్ళీ ఆనందంతో అలసిపోయాను, విశ్రమించాలి, చీవరపరచమన్నారు. అలాగే అని చీవరపరచగా తథాగతుడు దానిపై విశ్రాంతి తీసుకున్నారు. కాసేపు విశ్రాంతి తీసుకుని లేచి ఆనందంతో, ఆనంద, మనం మల్లుల సాల వృక్షాల వనానికి వెళ్దాం. అది హరణ్యవతి చివరలో ఉన్న కుషీనార ఉపవనం. తథాగతుడు అక్కడికి చేరుకొని మళ్ళీ ఆనందంతో ఇలా అన్నాడు. ఆనంద, ఆ జంట సాల వృక్షాల మధ్యలో సంగూటిని పరచు, అలసిపోయాను, విశ్రాంతి తీసుకుంటాను అని మళ్ళీ అన్నారు. ఆనందుడు సంగూటిని పరచగా తథాగతుడు దానిపై పడుకున్నారు. నమో బుద్ధాయ.
నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం.